నాటుతుంది. దాన్ని అర్ధ ఎకరా వరకు సాగు చేసుకోవడానికి ప్రభుత్వం మనకి అవకాశం కల్పించింది కాబట్టి ప్రతి ఒక్కరు చేపట్టుకోండి. వీటితో పాటు మన రాష్ట్రంలోనే, మన చిత్తూరు జిల్లాలోనే పండ్ల పెంపకంలో మామిడి ఫస్ట్ ఉంది కదా, ఆ రకాలు కాకుండా మనం ఇంకా అల్లినేరేడు మొక్కలు నాటుకోవడానికి అవకాశం ఉంది, చీని మొక్కలు నాటుకోవడానికి, కొబ్బరి మొక్కలు నాటుకోవడానికి అవకాశం ఉంది.
ఇక్కడ చూడు.
వీటితో పాటు పొలాల్లో మీరు ఖాళీ ఉన్నట్లయితే ఫారం వర్క్స్ తోలుకోవడానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇంట్రెస్ట్ ఉన్న రైతులు ఈ సన్న సన్నకారు రైతులు సర్టిఫికేట్లు స్థానికంగా ఉండే ఫీల్డ్ అసిస్టెంట్ కానీ టెక్నికల్ అసిస్టెంట్ కానీ ఏపీఓ గారికి ఇచ్చి మీరు ఉపాధి ద్వారా లబ్ధి పొందాలని, మీరే సొంతంగా చేసుకోలేరు కాబట్టి ప్రభుత్వం కూడా ఇస్తుంది కాబట్టి మీరు దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. ప్రతి సంవత్సరం కూడా కేంద్ర ప్రభుత్వం మనకి దాదాపుగా ఒక మనకి మన రాష్ట్రానికి 7,000 కోట్ల నుంచి 8,000 కోట్ల రూపాయలు ఖర్చు చేయడం జరుగుతుంది. ఏ ఒక్కరు కూడా గ్రామాన్ని అభివృద్ధి చేయాలంటే ఈ స్థాయిలో డబ్బులు అనేటివి ఎవరు ఇవ్వరు. స్థానికంగా ఉండే సర్పంచ్ కూడా ఉపాధి హామీ శ్రామికుల కోసం ఖర్చు పెట్టాలని ఆలోచన చేస్తారు. అలాంటిది ఎలాంటి పరిమితులు లేకుండా, ఆంక్షలు లేకుండా మన ప్రభుత్వం డబ్బులు ఇస్తుంది కాబట్టి తద్వారా మనం ఉపాధి హామీ పథకంలో పనిచేసుకుంటూ మనం 100 రోజులు పని చేసుకుంటూ మనం సంవత్సరానికి 30,000 ఆర్థికంగా మనం లబ్ధి పొందుతూ దాంతోపాటు మన విద్య, మన పిల్లల్ని చదివించుకుంటూ మన ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకుంటూ మన గ్రామాన్ని కూడా మౌలిక వసతులు ఏర్పాటు చేసుకునే అవకాశం కూడా ఉంది.
లిమిటెడ్.
కాబట్టి ప్రతి ఒక్కరూ, ప్రతి కుటుంబం కూడా ఉపాధి హామీ పథకంలో 100 రోజులు పూర్తి చేసుకోవాలి. మీరు 30,000 రూపాయలు ఒక ఆర్థిక సంవత్సరానికి వేతనం అనేది పొందాలి. ఇది మీకు చెప్పదలుచుకున్నాను. మీరు వాస్తవానికి సొంత పని అయితే ఒక విధంగా, అదేవిధంగా ఉపాధి హామీ పని అయితే ఒక విధంగా, రైతు పని అయితే ఒక విధంగా చేస్తారు. ఈ తారతమ్యం లేకుండా ఉపాధి హామీ పథకాన్ని కష్టించి పనిచేసి కొలతల ప్రకారం చేసి ప్రతి చేతికి పని, పనికి తగ్గ వేతనం అన్నారు. అవునా? చేసిన ఇవన్నీ చేసిన తర్వాత.
కెమెరా కలర్.